హలో అండి, అందరికీ నమస్కారం. This is Shweta Surya Kumari. Welcome to Surya Journal. Cinema అత్యంత ప్రజాదరణ పొందిన మాధ్యమం. పేపర్ చదవడం కొందరికే అలవాటు ఉంటుంది. నిత్యం చదివిన వారికే అందులో పొందుపరిచిన నీతి వాక్యాలు వంటబడతాయి. అదే సినిమా అయితే నేరుగా ప్రేక్షకుల మదిలో ముద్ర వేసుకుంటుంది. కొందరు సినిమాలు వినోదం కోసం చూస్తారు. మరికొందరు ఆసాంతం చూశాక అందులోని నీతిని గ్రహించి ఆచరించేందుకు ప్రయత్నిస్తారు. సినిమా రంగంలో సందేశాత్మక చిత్రాలు అంతగా ఆదరణకు నోచుకోవు. సినిమాలను ప్రాణంగా ప్రేమిస్తూ వినోదంతో పాటు చక్కటి సందేశం అందిస్తూ ఇది మన సంస్కృతి అని చాటి చెప్పడం కోసం కొందరు దర్శకులు చాలా కృషి చేశారు. అలాంటి కోవకు చెందిన వారే ముత్యాల సుబ్బయ్య. ఆయన దర్శకత్వంలో వచ్చిన ప్రతి చిత్రంలో ఓ చక్కటి సందేశం దాగి ఉంటుంది. భార్యాభర్తల బంధం అంటే నిజమైన నిర్వచనం చెబుతూ టి కృష్ణ తనయుడు గోపీచంద్ను వెండి తెరకు పరిచయం చేసిన తొలి వలపు సినిమా గొప్ప సందేశాత్మక చిత్రం. బాక్సాఫీస్ వద్ద అంతగా విజయం సాధించకపోయినా అద్భుతమైన చిత్రాల జాబితాలో చోటు దక్కించుకుంది. గ్రామంలో ఓ రైతు కుటుంబంలో పుట్టిన గోపీచంద్ ఉద్యోగరీత్యా భాగ్యనగరంలో ఉంటాడు. కొత్త బైక్ కొనుక్కోవాలని అతని ఆశ. కష్టంతో వచ్చిన బండి కొనుగోలు చేసి శాస్త్రోక్తంగా పూజలు చేసి ఎంతో ఇష్టంతో డ్రైవ్ చేయబోతే అది కాస్త ఆగిపోతుంది. రాత్రివేళ కావడంతో బండి అక్కడికి సమీపంలోని చంద్రమోహన్ ఇంట్లో పెట్టి ఉదయమే తీసుకెళ్తానంటాడు. అక్కడ మొదలైన కథ ఆద్యంతం ఆకట్టుకునే విధంగా రూపొందించారు. మర్నాడు బైక్ తీసుకెళ్దామని వచ్చిన గోపీచంద్కు అసలు అతను ఎవరో కూడా తెలియదని, బండి మా ఇంట్లో పెట్టడం ఏంటని దబాయించడంతో అయోమయంలో పడతాడు. ఎంతమందిని తీసుకెళ్లినా అదే సమాధానం రావడంతో బండి దొంగిలించి అబద్ధాలు ఆడుతున్నారని కక్ష పెంచుకుంటాడు. విషయం ఏమంటే బైక్ పెట్టిన రోజు రాత్రి వాళ్ళింట్లో దొంగలు పడతారు. సొమ్ము దోచుకుపోవడంతో పాటు చంద్రమోహన్ పెద్ద కూతుర్ని దొంగ అత్యాచారం చేస్తాడు. ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన చిన్న కుమార్తె స్నేహ విషయం తెలుసుకుని తండ్రి అక్కను ఓదార్చి ఇంట్లో దొంగలు పడిన విషయం బయటకు రాకుండా చూసుకుంటారు. పెద్దమ్మాయి భర్తకు విషయం తెలిస్తే ఆమె కాపురం పోతుందని భయపడి విషయం దాస్తారు. దొంగలు పడిన విషయం బయటకు వస్తే ఇంట్లో జరిగిన అఘాయిత్యం తెలుస్తుందనే భయంతో వారు నానా ఇబ్బందులు పడతారు. విషయం తెలియని గోపీచంద్ స్నేహను చాలా రకాలుగా అవమానిస్తాడు. పెద్ద కుమార్తె భర్త ఆమెను వేధిస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. పెళ్లి బంధానికి కట్టుబడి అతనిని భరిస్తారు. చివరకు అసలు విషయం తెలుసుకున్న గోపీచంద్ అనుకోని పరిస్థితిలో స్నేహను పెళ్లి చేసుకుంటాడు. ఈ పెళ్లి విషయంలోనూ చంద్రమోహన్కు పెద్దల్లుడు నుంచి అనేక సమస్యలు వస్తాయి. ఆడపిల్లల్ని కనడమే నేరమా, ఎందుకు మాకీ శిక్ష అంటూ తండ్రి కూతుళ్ళు పడే బాధను అత్యంత హృదయంగా చిత్రీకరించారు. భార్యాభర్తలంటే ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ మంచి స్నేహితుల్లా బతకాలే తప్ప భార్యను బానిసగా చూస్తూ హింసించడం నేరమని చెప్పే చక్కటి సందేశాత్మక చిత్రం తొలివలపు.
2001లో వచ్చిన ఈ చిత్రం సంగీత పరంగానూ విజయం సాధించి ప్రేక్షకులను అలరించింది. ముత్యాల సుబ్బయ్య రూపొందించిన తొలి వలపు వంటి చిత్రాలు ఎప్పటికీ ఆణిముత్యాలుగానే మిగిలి ఉంటాయి.